శ్రీమాత్రే నమః. అమ్మతో ప్రయాణానికి స్వాగతం. ఈరోజు వైశాఖ మాసపు somavaram. పవిత్రమైనటువంటి ఈ కథను విని పరమేశ్వరుని యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందుదాం. ఒకప్పుడు కైలాస శిఖరం మీద శివపార్వతులు చక్కగా వినోదంగా ముచ్చటిస్తూ ఉంటారు. వారి పాదాల వద్ద ఉపమన్యుడు, భృంగి, నందికేశ్వరుడు ఇలా మొదలైనటువంటి ప్రమదులందరూ కూడా పరమేశ్వరుని యందే తమ యొక్క శుద్ధమైనటువంటి మనస్సును కేంద్రీకరించి స్వామిని సేవించుకుంటూ ఉంటారు. అదే సమయంలో అక్కడకు నారద మహాముని కైలాసానికి వస్తాడు. రాగానే ఆది దంపతులకు సాష్టాంగ నమస్కారం చేసి రెండు చేతులు కట్టుకుని వినయంగా నిలబడతాడు. అలా చంద్రశేఖరుడు తన యొక్క వెన్నెల వంటి కంటితో నారదుణ్ణి చల్లగా చూస్తాడు. అంబికాదేవి, నారదా, నీవు భూలోకానికి వెళ్ళి వచ్చేవట్లుంది, అక్కడ విశేషాలేమిటో స్వామివారికి విన్నవించు అని అంటుంది. అప్పుడు నారదుడు, స్వామి, ఎందువల్లనో తెలియదు కానీ భూమిపై శివభక్తి బాగా సన్నగిలిపోయింది. కొందరు కేవలం శివాచారాలలో మునిగి శైవేతరులతో కనీసం మాట్లాడటం కూడా మానివేసి శివతత్వాన్ని కనీసం ప్రచారం కూడా చేయడం లేదు. ఇంకా కొందరైతే కేవలం లౌకిక జీవనంలోనే మునిగిపోయి ఉన్నారు. ఇక మరికొందరైతే బ్రహ్మానందంలో మునిగిపోయి తమల్ని తాము మర్చిపోయి సమాజానికి అసలు ఏమాత్రం ఉపయోగపడకుండా పోయారు. ఏమైతేనేమి తమ యొక్క భక్తితత్వం సంపూర్ణమైనటువంటి ఈ సమాజానికి తెలియడం లేదు. అందువలన మానవులందరూ లింగస్థల, జంగమస్థల, ప్రసాద స్థలములు స్వీకరించి మహాభక్తులై ఉండేటటువంటి నిమిత్తం తమరు ఒక్కసారి భూలోకంలో అవతరించక తప్పదు మహాదేవా అని చెబుతాడు. అప్పుడు పరమేశ్వరుడు అనురాగ చిత్తుడై నారదుని మాటలు విని ఇలా అంటాడు. నారదా, నీ కోరిక ప్రకారం భూలోకంలో తప్పక అవతరించవలసిందే. అయితే నాకు నా నందీశ్వరునికి రవ్వంత కూడా భేదం లేదు సుమా. ఆ కారణంగా నా పక్షాన నందినే భూలోకానికి పంపిస్తాను. అప్పుడు పార్వతీదేవి పరమేశ్వరుడు అంటున్నటువంటి ఆ మాటలు విని చిరునవ్వు నవ్వుతూ, ఏమిటి నాదా, మీరసలు ఇలా అనడంలోని ఆంతర్యం ఏమిటి? నిజంగా నందీశ్వరుడు మీరు ఒక్కరేనా? లేదంటే తమరు భక్తపరాధీనులు కాబట్టి నేను నా భక్తుడు ఒకటే అనేటటువంటి అర్థంతో ఈ మాటను అంటున్నారా అంటూ ప్రశ్నిస్తుంది. అది విన్నటువంటి పరమేశ్వరుడు నారదుడు పార్వతీదేవి వింటూ ఉండగా ఇలా అంటాడు. దేవి, నీవు చెప్పినది అలాగే విన్నది నిజమే. భక్తుని శరీరమే నా శరీరం. నా భక్తునికి నాకు భేదం లేదు. అందుకని అలా అన్నాను. అంతేకాకుండా దాని గురించి ఒక కథ కూడా ఉంది. పూర్వం కొన్ని యుగాల కింద శిలాదుడనేటటువంటి మహాముని శ్రీశైలానికి నైరుతి భాగంలో కఠోరమైనటువంటి తపస్సు చేశాడు. అయితే ఆ తపస్సు చేసేటప్పుడు ముందు అతను కందమూలాలు ఆహారంగా చేసుకొని తపస్సు చేశాడు. తరువాత అది మానేసి రాళ్ళు తిని ఆకలి చంపుకొని ఘోరమైనటువంటి తపస్సు చేశాడు.
అప్పుడు నేను అతని ఎదుట ప్రత్యక్షమై అతన్ని వరం కోరుకోమని అడిగాను. శిలాదుడు నన్ను చూసి పులకితాంగుడై సాష్టాంగ నమస్కారం చేసి నన్ను ఎన్నో విధాలుగా స్తుతించి, స్వామి, నాకు పుత్ర సంతానం కలిగే విధంగా వరాన్ని ప్రసాదించవలసింది అని వేడుకున్నాడు. నేనందుకు తథాస్తు అన్నాను. అప్పుడు శిలాదుడు, మహాదేవా, కేవలం కొడుకు కలిగితే సరిపోదు కదా, అతను శివభక్తితో తరించాలి. వాడు తద్భిన్నంగా ఉంటే మాత్రం నేను సహించను, తప్పకుండా తల కూడా నరికివేస్తాను. అందుకని మీరే అతనికి అండగా నిలవాలి అని వేడుకున్నాడు. అది విని నేను ఎంతో సంతోషించాను. అప్పుడు ఒకసారి నందీశ్వరుని వంక చూశాను. ఎందుకంటే సృష్టికి ముందే నా అంశ వృషభ రూపంలో ఉంటుంది. అది కృతయుగంలో 4 పాదాల మీద, త్రేతాయుగంలో 3 పాదాల మీద, ద్వాపర యుగంలో 2 పాదాల మీద, ఇక కలియుగంలో కేవలం ఒకే పాదం మీద చరిస్తూ ఉంటుంది. ఈ అంశయే ద్వితీయ శంభుడు. అలాంటి నందీశ్వరుని చూసి, నీవే శిలాదునికి కొడుకుగా పుట్టాలి, నీవు లోకంలో రెండవ శివుడనేటటువంటి పేరుతో ప్రసిద్ధి చెందాలి అని చెప్పాను. అలా నా కోరిక ప్రకారం నందీశ్వరుడు అయోనిజుడై శిలాదుని ఎంట పుట్టాడు. అతనికి నందికేశ్వరుడు అనేటటువంటి పేరు పెట్టారు. ఈ నందికేశుడు జన్మించినప్పటి నుండి భక్తి క్షీరాన్నే గ్రొల్లుతూ పెరిగాడు. గురుపద ధ్యానంతో, వేదాంత సూక్తులతో, శివాచార వర్తనంతో నా పాదపద్మాలను నిరంతరం మనసులో ఉంచుకొని నందికేశుడు పెరిగి పెద్దవాడయ్యాడు. అప్పుడు నందికేశుడు కనీ విని ఎరుగనటువంటి భయంకరమైనటువంటి తపస్సును మొదలుపెట్టాడు. అయితే ఆ యొక్క తపస్సు ప్రభావాన ఆ వేడికి బ్రహ్మాండం మొత్తం గజగజ వణికిపోయింది. బ్రహ్మాది సమస్త దేవతలందరూ భయంతో నా వద్దకు పరిగెత్తుకుంటూ వచ్చారు. అది చూసి నేను నవ్వి, ఓరి వెర్రి జీవులారా, మీ అందరికీ ఎందుకంత భయం పుట్టుకొచ్చింది? ఎందుకంటే మీ మీ పదవులు పోతాయనా? నందికేశ్వరుడు ఏ బ్రహ్మ పదవియో, విష్ణు పదవియో లేదా దేవేంద్ర పదవియో కోరి ఈ తపస్సును ఆచరించడం లేదు. అందుకని మీరేమీ వణికిపోనవసరం లేదు. అతనికి నా భక్తే తప్ప వేరే ఎలాంటి కోరికలు లేవు. కావాలంటే ఇప్పుడే నిరూపిస్తాను, నా వెంట రండి అంటూ వారిని నందికేశుడు తపస్సు చేస్తున్నటువంటి శ్రీపర్వత ప్రాంతానికి బ్రహ్మాది దేవతలతో సహా అక్కడకు వెళ్ళాను. నేను వెళ్ళిన తర్వాత నందికేశుడు కళ్ళు తెరిచి నన్ను చూశాడు. అప్పటి వరకు నేను అతని మనసులో మాత్రమే స్థిరంగా ఉన్నాను. ఇప్పుడు అతని ఎదుటనే ఉన్నాను. అలా ప్రత్యక్షం కావడం చూసి అతని శరీరం పులకించింది. నందికేశ, నాయనా, నీకు కావలసినటువంటి వరం కోరుకో, తప్పక ఇస్తాను అని అన్నాను. అది విన్నటువంటి నందికేశుడు, స్వామి, పెన్నిదే లభించినప్పుడు మన్నడిగే అవివేకెవడైనా ఉంటాడా? నాకు నీ దర్శనం లభించింది, అందుకే ఈ తపస్సు చేశాను. వేరే నాకే పదవులు గిదవులు పనిలేదు. నిర్మలమైనటువంటి భక్తిని నాకు ప్రసాదించండి అని అన్నాడు. అది విని నేను నందికేశును గాఢాలింగనం చేసుకున్నాను. నాయనా నందికేశ, నీ యొక్క ఆలింగన సుఖం నాకెప్పుడూ లభించే విధంగా నిన్ను నేను వాహనం చేసుకుంటున్నాను. పూర్వం నీవే నా వాహనానివి అని చెప్పి నేను నందికేశునికి ప్రమదగణాధిపతిగా పట్టం కట్టాను. సర్వజ్ఞత్వాన్ని ప్రసాదించాను. అలా నా వెంట వచ్చినటువంటి బ్రహ్మ, విష్ణు, దేవేంద్రాది సమస్త దేవతలందరూ అది చూసి నందికేశునికే సాష్టాంగ నమస్కారాలు చేశారు. నందికేశుడు వారిని దయతో చూశాడు. ఈ విధంగా దేవతలు తమ తమ భయాలను అన్నీ కూడా పోగొట్టుకున్నారు. శ్రీశైల నైరుతి ప్రాంతంలో నందీశ్వరుడు తపస్సు చేసినటువంటి ఆ ప్రదేశానికి నాటి నుండి నంది మండలం అనే పేరొచ్చింది. అక్కడకు వచ్చినటువంటి సమస్త జీవజాలం మోక్షాన్ని పొందే విధంగా నేను అనుగ్రహించాను. ఇట్టి నందికేశుని యొక్క చరిత్ర ఎవరైతే వింటారో, వినిపిస్తారో వారికి స్థిరబుద్ధి, దృష్ట అదృష్ట సమస్త సిద్ధులు, వాక్శుద్ధి, భక్తి సంపద పొందగలుగుతారు. దేవి, ఇలాంటి నందీశ్వరుడు సాక్షాత్తు నేనే అంటూ పరమేశ్వరుడు నారద పార్వతులు వింటూ ఉండగా చెప్పాడు. అప్పుడు పార్వతీదేవి ఇంతటి నిరహంకారము, సదాచారము, నిరంతర భక్తి, ప్రభుభక్తి, సిద్ధ పాండిత్యం, నిత్య సత్యం, సౌకుమార్యం, ఆత్మతత్వం, విశుద్ధ చరిత్రం, పుణ్యగోత్రం, ఇంతటి మంగళకరమైనటువంటి మూర్తి, కీర్తి నందికేశుని తప్ప మరెవ్వరికీ లేవు. అందుకే నందీశ్వరునికి తప్ప మరెవ్వరికీ కూడా మిమ్మల్ని మోయగలిగేటటువంటి శక్తి కూడా ఎవ్వరికీ లేదు. ఇతను సాక్షాత్తు మీ అంశే అంటూ పరమేశ్వరునితో అంటుంది. విన్నావా నారదా నందికేశుని యొక్క ఘనత అంటూ పరమేశ్వరుడు నారదునితో అంటాడు. అలా పరమేశ్వరుని యొక్క దయార్థ చిత్తంతో తలమునకలైనటువంటి నందికేశుడు భయంతో, సిగ్గుతో, సంతోషం వెల్లివిరిసేటటువంటి చూపులతో తనకు ఆభరణ ప్రాయములు కాగా శరీరమంతా పులకించి కంటి వెంట ఆనంద బాష్పాలు రాలుతూ ఉండగా పరమేశ్వరుని శరణుజొచ్చి చేతులు జోడించి తలపై పెట్టుకుని పరమేశ్వరుని కొనియాడాడు. అప్పుడు అంబికాధవుడు నందికేశుణ్ణి దగ్గరకు తీసి ప్రేమతో ఇలా అంటాడు. చూడు నాయనా నందికేశ, నీకు నా తత్వాన్ని గురించి లోగడ ప్రబోధించాను కదా. పార్వతీదేవి కన్నా, ప్రమదగణం కన్నా నా గురించి నీకే ఎక్కువ తెలుసు. అందుకే నీకు సర్వజ్ఞుడనేటటువంటి పేరు. ఈ తత్వం వేదస్మృతులకు మూలం. ఇదే ధర్మశీలం, ఇదే విమలాచారం, తత్వసారం, సుమహతత్వం, దీనివల్లనే కృతార్థత్వం. కాబట్టి ఇదే ఆదిపదం పొందవచ్చు అని నా భక్తితత్వం నీ వల్లనే భూలోకంలో ప్రచారం చెందవలసి ఉంది. అందువలన నీవు మానవ లోకానికి వెళ్ళవలసి ఉంది. అక్కడ ద్వితీయ శంభుడు అనేటటువంటి పేరుతో నీవు ప్రసిద్ధి చెందుతావు. లోక శ్రేయస్సు కొరకు, భక్త శ్రేయస్సు కొరకు మా కోరిక నెరవేరే విధంగా నీవు మానవ రూపంలో పుడమిని పావనం చేయడానికై బసవడనేటటువంటి పేరుతో వెళ్ళు.
నందికేశుడు ఆ మాటలు విని ఇలా అంటాడు. స్వామి, మీ ఆజ్ఞ ఎలాంటిదైనా శిరసా వహించి నేను తప్పక చేస్తాను. దానికి ఇంత దూరం చెప్పాలా? భూలోకానికి మాత్రం మీరు కాదా కర్త? మరి అలాంటప్పుడు నాకు కైలాసమైతేనేమిటి, భూలోకమైతేనేమిటి? ఇందున్న అందున్న ఎందున్న నీ అందే నేనున్నట్లు. నందికేశుని యొక్క వినయ వాక్యాలు విని ప్రభువు ఇలా అంటాడు. నాయనా నందికేశ, నేను మాత్రం నీకు దూరంగా ఉంటానా నాయనా? గురులింగ రూపంలో వచ్చి పరమతత్వార్థాలన్నీ కూడా నీకు బోధిస్తాను. ప్రాణలింగ రూపంలో నీ శరీరాన్ని ప్రాణాన్ని వదలకుండా ఉంటాను. జంగమ రూపం దాల్చి వేడుకతో నీతో పాటే కలిసుంటాను. నీ తనువు మనము ధనము వ్యర్థం కాకుండా అన్నీ నాకే చెందే విధంగా చేసుకుంటాను. నాకు ప్రమదులు ప్రాణ సమానులు. ఆ సమస్త ప్రమదగణానికి నీవు ప్రాణానివి. అలాంటి నీకు నాకు దూరం అనేది ఒక్క క్షణం కూడా ఎన్నడూ ఎక్కడా ఉండదు అంటూ ఈ విధంగా పలికినటువంటి పరమేశ్వరుని మాటలు విని నందీశ్వరుడు తనువెల్ల చేతులైనట్లుగా ఆ ప్రభువుకు నమస్కరించి భూలోకానికి వెళ్లేందుకు ప్రయాణం కట్టాడు. సరిగ్గా అదే కాలంలో అక్కడ భూమి మీద శ్రీశైలానికి పశ్చిమ దిక్కున కర్ణాటక దేశంలో హింగులేశ్వర భాగవటి అనేటటువంటి అగ్రహారం ఉండేది. అందులో మండెగ మాదిరాజు అనే ఆయన ఉండేవాడు. అతని భార్య మాదాంబ మహాసాధ్వి. నిరంతరం శివాచారంలోనే జీవితాన్ని గడిపేటటువంటి ధన్య, ధర్మం రూపు చెందే విధంగా కనబడేటటువంటి ఉత్తమురాలు. అయితే సమస్త ఐశ్వర్యాలు వారికున్నాయి. ఉన్నప్పటికీ కొడుకులు లేకపోవడంతో ఆమె విచారగ్రస్తురాలై ఉండేది. అందుకోసం ఎన్నో నోములు నోచి విసిగిపోయింది. చివరకు శైవోత్తములు కామ్యార్థ సిద్ధి కోసం నందికేశ్వర వ్రతాన్ని ఎంతో గొప్పదని చెప్పడంతో ఆమె అందుకు గుడికి వెళ్ళి అక్కడ నందీశ్వరునికి సాష్టాంగ ప్రణామం చేసి సర్వజ్ఞ దయాంబోధి నందీశ్వర అంటూ స్వామిని పొగిడి నందీశ్వరుని యొక్క వ్రతాన్ని ప్రారంభించింది. సోమవారంతో ప్రారంభించి వరుసగా 9 దినాలు ఆ వ్రతం చేసింది. తరువాత నందికి మజ్జనం చేయించి గంధ పుష్పాదులతో పూజలు చేసి వస్త్రాలు కప్పి గజ్జలు, అందెలు, గంటలు మొదలైన ఆభరణాలతో చక్కగా అలంకరించి పట్టము బంగారు కొమ్ములు పెట్టి ధూపదీపాలతో అర్చించి పంచభక్షాలు పెట్టింది. అలా స్వామికి చక్కగా పూజ చేసి, నందీశ్వర నవనందినాథ, ఇందు కళాధరుని యొక్క వాహనాన్ని నీవు, నీ వంటి సద్భక్తుడు నీ దయతో నాకు కొడుకుగా పుడితే నీ పేరే పెట్టి పిలుచుకుంటాను అంటూ నందికి మనవి చేస్తుంది. అప్పుడు సమస్త జనులు చూస్తూ ఉండగా నంది మాదాంబకు ప్రసాదాన్ని అందిస్తుంది. మాదాంబ ఆశ్చర్యము ఆనందము పొంది ఆ యొక్క ప్రసాదాన్ని స్వీకరించి ఇంటికి వెళుతుంది. అలా మాదాంబకు నందీశ్వరుని యొక్క అనుగ్రహం వలన పూర్వం కన్నా ఎక్కువ శుభాలు కలుగుతాయి, శుభ శకునాలు కనిపిస్తాయి. ఈలోగా నందీశ్వరుడు భూలోకానికి వస్తాడు. వచ్చి మాదాంబ వ్రత విధానం అంతా గమనిస్తాడు.
నేను వస్తున్నటువంటి పనికి అనుగుణంగానే ఈ మాదాంబ నన్ను కొడుకు కావాలి అని కోరుకుందే, ఏమి చిత్రం ఇది, తలచినటువంటి పనికి తగినటువంటి అవకాశం లభించింది అని అనుకొని నందికేశుడు మాదాంబ గర్భంలోకి ప్రవేశిస్తాడు. తక్షణమే మాదాంబకు గర్భచిహ్నాలు కనిపిస్తాయి. అమృతాంక్షుడైనటువంటి పుత్రుడు మాదాంబ గర్భంలో ఉన్నటువంటి కారణం వలన ఆమెకు ఆకలి మందగిస్తుంది. సద్భక్తి రుచిలోపల ఉన్నందుక అన్నట్లుగా రుచులు ఆమెకు అరుచులవుతాయి. పాండురంగని మూర్తి పడతి గర్భంలో ఉన్నందుక అన్నట్లుగా ఆమె శరీరం పాలిపోతుంది. ఇక మాదాంబ సదాచారం భవివంచనాలకు లొంగదు అనడానికి ఆమె వేవిళ్లు ప్రారంభమవుతాయి. కొడుకు రాకతో నోరు తెరుచుకొని చూస్తుందా అన్నట్లు ఆవలింతలు పుడతాయి. శివమూర్తి తనలో ఉండినందువలన శివయోగ నిద్ర వచ్చిందా అన్నట్లు ఆమెకు నిద్ర ఎక్కువవుతుంది. నీలకంఠుడు ఆమె గర్భంలో ఉన్నందువలన అన్నట్లు ఆమె చనుమొనలు నలుపెక్కుతాయి. పరమేశ్వరుడు గర్భంలో ఉన్నందువలన అన్నట్లు ఆమె నడుము విశాలమవుతుంది. యోగీంద్ర హంసుడు గర్భస్థుడు కావడం వల్లనేమో అన్నట్లు ఆమెకు హంసనడక అలవడి వేగం తగ్గుతుంది. అలా క్రమంగా ఆమెకు 9 నెలలు నిండుతాయి. అయితే లోపల ఉన్నటువంటి నందీశ్వరుడు మాదాంబ యొక్క గర్భకుహరంలో సమాధి స్థితిలో సిద్ధ పద్మాసనంలో విశుద్ధాత్ముడై అలా ఉండిపోతాడు. ఇదేంటి, ఎంతకు గర్భశిశువు భూమి మీదకు రావడం లేదు, అలాంటిది అసలు పూర్వం ఎన్నడన్నా విన్నామా కన్నామా అంటూ మిత్రులు శత్రువులు అందరూ భయపడి పారిపోతూ ఉంటారు. అయితే శిశువు మాత్రం కుండలీ యోగస్థుడై నిరంతర శివధ్యాన తత్పరుడై 3 సంవత్సరాలు ఆ యొక్క మాతృగర్భంలోనే ఉండిపోతాడు. అప్పుడు మాదాంబ ఆ గర్భశిశువును మోయలేక దిగులుతో మరలా నందికేశుని యొక్క గుడికి వెళ్ళి, ఏమయ్యా, లోకంలో ఎవరైనా 9 నెలకే నీళ్లాడతారే, కానీ నాకు 3 ఏళ్ళయింది ఈ గర్భం వచ్చి. దుర్భరమైనటువంటి ఈ గర్భం నాకు కర్కటి గర్భంగా మారింది. చాలు చాలు నీ వరాలు, నాకిక గర్భము వద్దు ఏమి వద్దు అంటూ విన్నవించుకుంటుంది. అలా విన్నవించుకున్న తర్వాత తిరిగి గృహానికి వచ్చి పడుకోగా ఆమెకు ఒక కల వస్తుంది. అందులో నందీశ్వరుడు జంగమ లింగవేషం ధరించి కనిపించి, మాదాంబ, నీ గర్భస్థ శిశువు సామాన్యుడనుకున్నావా? పరమేశ్వరుని యొక్క ఆజ్ఞపై భూలోకానికి వస్తున్నటువంటి నందికేశుడు, అది వృషభం, శిలాదుని పుత్రుడు, భక్త హితార్థమై నీకు పుత్రుడుగా ప్రభవిస్తున్నాడు. ఇక దిగులు చెందనవసరం లేదు. పుట్టిన వెంటనే శిశువుకు బసవుడనేటటువంటి పేరు పెట్టు అంటూ చెప్పి అంతర్ధానమైపోతాడు. అప్పుడు మాదాంబ మేలుకొని వచ్చినటువంటి కలను తలుచుకొని చక్కగా, ఆహా, సాక్షాత్తు నందికేశుడే స్వప్నంలో ప్రత్యక్షమయ్యాడే, నా జన్మ ధన్యమైంది అంటూ పరమానందపడుతుంది. బంధుమిత్రులంతా అది విని ఆశ్చర్యపోతారు. అప్పుడు పరమేశ్వరుడు గర్భశిశువును ఉద్దేశించి, ఏమి నందికేశ, వచ్చినటువంటి పనిని మర్చిపోయి లోపలే ఉండిపోయావు అని అనగానే పద్మాసనస్థుడైనటువంటి ఆ శిశువు పరమేశ్వరుడికి నమస్కరించి మాదాంబ గర్భాన ఉదయిస్తాడు.
శిశువు పుడుతున్నటువంటి సమయంలోనే పరమేశ్వరుడు ఒక అదృశ్య రూపంలోనే ఉండి శిశువుకు లింగధారణ చేస్తాడు. అలా నందికేశుడు బిడ్డడై పుట్టగానే బంధుమిత్రులాదులందరూ కూడా శిశువును చూస్తూ ఉంటారు. అప్పుడు భస్మ రుద్రాక్షలు ధరించి రాగి కుండలాలతో త్రిపుండ రేఖలతో ఒక చేత యోగదండం మరొక చేత గొడుగు ధరించి పరమేశ్వరుడు ఒక తాపసి వేషంలో ఆ గదిలోకి ప్రవేశించి మాదాంబను ఆశీర్వదిస్తాడు. ఎవరు స్వామి తమరు అంటూ అక్కడి వారు ప్రశ్నింపగా, మా ఇల్లు కప్పడి సంగమేశ్వరంలో ఉంది. నా పేరు కూలి సంగమేశ్వరుడు. వెనుకటి జన్మలో ఈ శిశువు నాకు కొడుకు. లోకహితార్థమై నీకు జన్మించాడు. అందుకని చూడడానికి వచ్చాను. ఇక నుండి ఈ శిశువుకు నేనే గురువును. మాదాంబ, ఈ బిడ్డకు లింగార్పితం కానటువంటి ప్రసాదం ఎప్పటికీ తినిపించవద్దు. ఇది నా ఆజ్ఞ అని చెప్పి ఆ తాపసి అదృశ్యుడవుతాడు. అప్పుడు పురిటి గది 1000 సూర్యులు వెలిగినట్లుగా వెలిగిపోతుంది. పొత్తిళ్లలో ఉన్నటువంటి ఆ శిశువు దివ్యమైనటువంటి తేజస్సుతో దగదగా వెలుగుతూ ఉంటాడు. అజ్ఞానమనేటటువంటి అంధకారం విజ్ఞానవంతుడైనటువంటి ఆ శిశువునే సూర్యుని వల పారద్రోలబడుతుందా అన్నట్లుగా ఆ యొక్క కాంతి ప్రభలు గోచరిస్తూ ఉంటాయి. మాదాంబ మాదిరాజు అది చూసి పరమానంద భరితులై భక్తులకు హస్తపాదోదకములతో పూజించి విభూది విడుములు ఇచ్చి అర్పిస్తారు. అప్పుడు పంచమహావాద్యములు మ్రోగుతూ ఉండగా పుణ్యాత్ముడైనటువంటి ఆ శిశువుకు బసవడనేటటువంటి పేరు పెడతారు. అలా బసవన్న క్రమంగా పెరుగుతూ ఉంటాడు. వెనుక చీకటి ఉంటే తనకేమి అన్నట్లుగా తేజోమూర్తి అయినటువంటి ఆ బసవన్న పాపగా ఉన్నప్పుడే దీపాన్ని చూసి మరీ నవ్వేవాడు. లింగ ప్రసాదమే స్వీకరిస్తున్నాడు అన్నట్లుగా తల్లి స్తన్యాన్ని స్వీకరించేవాడు. శివ సుఖామృతాన్ని రెండు చేతులతో జుర్రుకుంటున్నాడా అన్నట్లుగా పసిపాపడై చేతులు నాకుతూ ఉండేవాడు. శివపద ధ్యాన నిచేష్టావస్థలో ఉన్నట్లుగా దిగ్భ్రాంతుడై ఉండేవాడు. గాసట బీసట ప్రపంచాన్ని పారద్రోలి విజృంభించినట్లుగా చేతులు ఆడిస్తూ ఉండేవాడు. మాయా ప్రపంచాన్ని దగ్గరకు రానియనట్లు కాళ్లాడించేవాడు. తాను చేయవచ్చినటువంటి పనులకు ఆలస్యమైనట్లుగా ఉన్నట్లుగా ఉలిక్కిపడేవాడు. శివానందమగ్నుడై ఆనంద బాష్పాలు జాలువారుస్తున్నట్లుగా కళ్ళ వెంట నీరు కార్చేవాడు. అలా చక్కగా ఆ యొక్క బసవడు పెరిగి పెద్దవాడవుతాడు. సనాతన మార్గాన్ని ఒక్కడుగు కూడా మీరకుండా నడుస్తున్నట్లుగా అడుగులు వేస్తూ వేస్తూ పెద్దవాడవుతాడు. శివనామం చెప్పినంతనే గద్గదమైనటువంటి స్వరంతో మాట్లాడే విధంగా తొక్కు పలుకులు పలుకుతూ పెద్దవాడవుతాడు బసవడు. అంతేకాదు, ఆటలలో కూడా ఈ బాలబసవడు శివపూజ చేస్తున్నటువంటి ఆటలను మాత్రమే ఆడేవాడు. బుద్ధులెదిగే వయసులో భక్తులను శివునిగా తలవడం నేర్చుకుంటాడు. అయితే బసవన్న సర్వజ్ఞుడైనటువంటి నందికేశుడు కాబట్టి అతనికి బాల్యంలోనే సర్వ విద్యలు సహజంగానే అలవడతాయి. అలాంటి బసవన్నకు 8వ ఏట తండ్రి ఉపనయనం చేయాలని ముహూర్తం పెట్టిస్తాడు. అది విన్నటువంటి బసవన్న తండ్రితో ఇలా అంటాడు, నాయనా, ఈ ఉపనయనం ఏమిటి?
శివభక్తుడైనటువంటి నీవు జడుడవెట్లవయ్యావు? పరమాత్ముని గురువుగా కొలిచే మనకు దుర్నరుడు గురువెట్లా అవుతాడు? అది నరకం కదా. పూర్వజన్మ ఏమిటి? ఇది పతనహేతువు. నిర్మలమైనటువంటి గురుకృపాన్వితమైనటువంటి జన్మానికి కర్మజన్మం ఏమిటి? ఆ యొక్క గురుపాదార్చన చేసేటటువంటి శైవునికి అగ్నిలో హవిస్సులో వ్రేల్చడం దోషం కాదా? పరమశివ మంత్రం వదిలి వేరే మంత్రాలు నేర్చుకోవడం పాపం. ఆ భక్తులకు నమస్కరించే చేతులతో తాటిమాలలకు నమస్కరించడం తప్పు కదా. కర్మపాసం తెగకోసిన మనం తిరిగి కర్మకాండను నేర్పేటటువంటి తాళ్లు కట్టుకోవడం ఏమిటి? భస్మ రుద్రాక్షలు ధరించినటువంటి మనం క్షుద్రముద్రలు ఎలా ధరిస్తాం? ఈ విధంగా యజ్ఞోపవీతానికి దూరమైనటువంటి వీరమహేశ్వరాచార్య దీక్షితుణ్ణి, ఉభయకర్మ నిర్మూలుణ్ణి నన్ను ఈ విధమైనటువంటి ఒడుగు కార్యక్రమంలో ఎలా పాల్గొనమని అడుగుతున్నావు? ఎవరైతే బ్రహ్మతలను నరికాడో ఆ శివుడు బ్రహ్మవంశుడెలా అవుతాడు? జాతికి గోత్రానికి అతీతుడై సద్గురుకర కమల సంజాతుడైనటువంటి శివాచారపరుణ్ణి తిరిగి జాతి గోత్ర క్రియలనేటటువంటి పేరుతో ఆశ్రయింపచేయడం తప్పు కదా. కులరహితుడైనటువంటి శివుని భక్తులమైనటువంటి మనకు కులమేమిటి నాయనా? కాబట్టి ఏ విధంగా చూసినా ఉపనయనం తగదు అంటూ అతను తన తండ్రికి విరుద్ధంగా చెబుతాడు. అలా బ్రాహ్మణ మార్గంలోని ఆగమ పద్ధతిలో షోడశ సంస్కారాలున్నాయి. అందులో ఉపనయనం ఒకటి. గర్భ సంస్కారంతో ప్రారంభమై సాగే ఈ 16 సంస్కారాలలో మనం ఏదైనా సంస్కారాన్ని స్వీకరించకపోతే ఉత్తమ కులానికి చెందినవారం కాకుండా పోతాంరా నాయనా. అంతేకాదు, ఉపనయన సంస్కారం అంతా శైవధర్మ సంబంధమైందే కదా. నాకైతే ఈ యొక్క ఉపనయన కార్యక్రమం అస్సలు నచ్చలేదు తండ్రి అంటూ బసవడు చెబుతాడు. ఇక మీరు మీ ఇష్టం వచ్చినట్లు ఉండండి, నాకు తోచినట్లుగా నేను చేసుకుంటాను అంటూ ఆ విధంగా బసవన్న తన తండ్రితో చెప్పి సోదరి అయినటువంటి నాగమాంబతో అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇదెక్కడ వింతమ్మా అంటూ అక్కడికి వచ్చినటువంటి జనులందరూ కూడా ఆశ్చర్యపడగా బసవడు పరమేశ్వరుని యొక్క సన్నిధిలో గుడిలోనే ఉంటూ ఉంటాడు. ఇక ఈరోజు మరొక ప్రత్యేకత కూడా ఉంది. అదేమిటి అంటే ఈరోజు షష్ఠి. షష్ఠి రోజున షష్ఠీదేవి యొక్క ఉపాఖ్యానం గురించి వింటే ఆ తల్లి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈ దేవి యొక్క కథ కూడా చాలా మహిమ కలది. ప్రకృతి దేవి యొక్క షష్టాంశ అంటే ఆరవ కల వలన అవతరించింది కాబట్టి ఆమెకు షష్ఠీదేవి అనే పేరు వచ్చింది. ఈ దేవి పేరే దేవసేన. ఈమె కుమారస్వామి వారికి ప్రియురాలు. శిశురక్షకి, బాలారిష్టాల నుండి శిశువులందరినీ కూడా కాపాడేటటువంటి దేవత. శిశువుల పక్కనే ఉండి వారి ఆయువును అభివృద్ధి చేస్తుంది. శిశువుల పాలిట ఈ దేవి దివ్యమాత. ఈమెకు సంబంధించినటువంటి కథను రాసిన, విన్నా, చదివిన సుఖ సంపదలు, పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుతుంది. ముఖ్యంగా గర్భంతో ఉన్నవారు తప్పకుండా ఈ కథను అలాగే షష్ఠీదేవి యొక్క స్తోత్రాన్ని ప్రతిరోజు చదవడం వలన ఎంతో మంచి ఫలితాన్ని ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. స్వయంభవ మనువు కొడుకు ప్రియవ్రతుడు సార్థక నామధేయుడు. సంసార సంబంధం బంధకారణమని చెప్పి పెళ్లి కూడా మానుకొని తపస్సు చేస్తూ ఉండగా ఒకనాడు అతని వద్దకు బ్రహ్మదేవుడు వచ్చి సంసారం సక్రమంగా చేసి పుత్రుని కని అతనికి రాజ్యం అప్పగించి తపస్సు చేయడం రాజు యొక్క ధర్మం అని చెబుతాడు. ఇక ప్రియవ్రతుడు మాలతి అనేటటువంటి ఒక క్షత్రియ కన్యను పరిణయమాడి దాంపత్య జీవితాన్ని సుఖ సంతోషాలతో అనుభవిస్తూ వస్తారు. అలా ఎంతకాలమైనా సంతతి కలగలేదు. కశ్యప మహాముని యొక్క ప్రోత్సాహంతో పుత్రకామేష్టి వ్రతాన్ని చేస్తారు. తత్ఫలితంగా రాజపత్ని గర్భవతి అవుతుంది. ఆ గర్భం కూడా చాలా దుర్భరంగా ఎంతో కాలం మోసి చివరికి ఒక మృత శిశువును కంటుంది. కన్నతల్లి కడుపు బాధ ఇక చెప్పశక్యం కాదు కదా. ఆ యొక్క మృత శిశువును చూస్తూ ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లి పడిపోతుంది. ఇక ప్రియవ్రతుడు లోలోపల కృంగిపోయి కొంతసేపటికి తేరుకొని రాతి గుండెతో శిశువును భుజాన వేసుకొని శ్మశానానికి వెళ్ళి అక్కడ క్రింద పెట్టి దైవాన్ని నిందిస్తూ కూర్చుంటాడు. అంతలో అక్కడకు ఒక దివ్య విమానంలో ఒక దేవత వస్తుంది. ఆ దేవతకు ప్రియవ్రతుడు అభివాదం చేసి, అమ్మా ఎవరు మీరు, మీ తల్లిదండ్రులు ఎవరు, ఎందుకు ఇక్కడ దయచేశారు అంటూ సవినయంగా అడుగుతాడు. రాజా, నేను ప్రకృతి యొక్క షష్టాంశ వలన బ్రహ్మమానస సృష్టిగా అవతరించాను. స్కందుని పత్నిని. నా పేరు దేవసేన, షష్ఠీదేవి అని నన్ను స్మరిస్తూ ఉంటారు అని చెబుతుంది. ఇక ప్రియవ్రతుడు యొక్క ప్రార్థనతో కనికరించి పిల్లవాడిని బ్రతికించి తిరిగి ప్రియవ్రతుడికి ఇస్తూ, వీడి పేరు సువ్రతుడు, అప్రమేయమైనటువంటి బల పరాక్రమాలతో ఈ భూమిని ఏకఛత్రంగా పరిపాలిస్తాడు, 100 యజ్ఞాలు చేస్తాడు అని చెబుతుంది. అలా వేదం చెప్పిన రీతిగా నన్ను మీ ఇంట ఆరాధిస్తూ మీ యొక్క ప్రజలందరి చేత కూడా ఆరాధింపు చేస్తూ ఉండు, నీకంతా మంచిగా జరుగుతుందని దీవించి ఆ తల్లి అంతర్ధానమవుతుంది. అప్పుడు ప్రియవ్రతుడు పరమానందంతో ఇంటికి వచ్చి షష్ఠీదేవి యొక్క కథ చెప్పి తన భార్యతో కలిసి వేదోక్త విధానంగా ఆ దేవిని ఆరాధించి ప్రజలందరి చేత కూడా షష్ఠీదేవి యొక్క పూజలు చేయిస్తాడు. అలా పురిటింట 6వ నాడు షష్ఠి పూజ చేస్తే పురిటి తల్లికి పుట్టిన శిశువుకు క్షేమం అంటారు. అలాగే పురిటి శుద్ధి నాడు కూడా చేయించడం చాలా మంచిది. అన్నప్రాసన సమయంలో కూడా చేయడం చాలా మంచిది. అలా చేయడం వలన దోషాలన్నీ తొలగిపోయి శిశువు పూర్ణాయుర్దాయం కలిగి ఉంటాడు. సంతానం లేనివారు కొడుకును కోరి షష్ఠీదేవిని పూజించి అమ్మవారి స్తోత్రంతో శ్రద్ధాభక్తులతో పఠిస్తూ ఉంటే శుభలక్షణమైనటువంటి లక్షితుడు దీర్ఘాయుష్మంతుడైనటువంటి కొడుకు జన్మిస్తాడు. ఇక బాలబాలికలు భయపడి ఏడుస్తూ ఉన్నప్పుడు పురిటింట ఈ స్తోత్రం పఠిస్తే అన్ని బాధలు పోయి పిల్లలందరూ సుఖంగా సురక్షితంగా ఉంటారు. షష్ఠీదేవి అనుగ్రహం వలన అన్ని రకాలైనటువంటి బాలగ్రహ పీడలు తొలగిపోతాయి. ఇదే షష్ఠీదేవి కథ. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. సర్వం శ్రీ లలితార్పణమస్తు. స్వస్తి.